నమస్తే, welcome to R voice. నేను journalist navatha. యువతులను ఎరగా వేసి తమకు అవసరమైన సమాచారాన్ని రాబట్టడాన్ని honey trap అంటారు. ఇప్పుడు honey trap వలలో సుమారు 48 మంది ఎమ్మెల్యేలు పడ్డారని ఓ రాష్ట్ర మంత్రి కర్ణాటక అసెంబ్లీలో సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యవహారం రాజకీయ దుమారం రేపుతుంది. ఇటీవల ఇద్దరు మంత్రులపై honey trap ప్రయత్నాలు జరిగాయని పీడబ్ల్యూడి మంత్రి సతీష్ జార్క్ హోలా అసెంబ్లీలో వెల్లడించారు. సీడీలు, పెన్ డ్రైవ్ల్లో వారి అసభ్య వీడియోలు ఉన్నాయని తెలిపారు. అధికార పక్షం సహా విపక్షానికి చెందిన వారు ఈ బాధితుల్లో ఉన్నారని వివరించారు. అంతేకాదు, ముఖ్యమంత్రి సిద్ధరామయ్య సన్నిహితుడు కర్ణాటక సహకార మంత్రి kn రాజన్నపై 2 సార్లు honey trap జరిగిందని, ఇదే అంశంపై రాష్ట్ర హోంశాఖ విచారణ ప్రారంభించినట్లు తెలిపారు. గత 20 ఏళ్లుగా నేతల్ని honey trap లోకి దించడం పరిపాటిగా మారిందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ తరహా రాజకీయాలు చేయకూడదని పేర్కొంటూ కొంతమంది వ్యక్తులు రాజకీయ ప్రయోజనాల కోసం honey trap చేస్తున్నారని మండిపడ్డారు. ఇది ఇంతటితో ఆగిపోవాలని స్పష్టం చేశారు. honey trap పై మంత్రి kn Rajanna మాట్లాడుతూ కనీసం 48 మంది ఎమ్మెల్యేలు honey trap లో పడ్డారని అభిప్రాయం వెల్లబుచ్చారు. గౌరవనీయులైన స్పీకర్ కర్ణాటకను సీడీలు, పెన్ డ్రైవ్ల ఫ్యాక్టరీ అని పిలుస్తారు. నేను కాదు, చాలా మంది ఇది తీవ్రమైన ఆరోపణ. తమ కుమారుకు చెందిన ఇద్దరు శక్తివంతమైన మంత్రులు honey trap లో చిక్కుకున్నారని నివేదికలు ఉన్నాయి. ఇప్పుడు నేను తమకూరుకు చెందిన మంత్రులతో ఒకరిని, మరొకరు డాక్టర్ పరమేశ్వరం, మేమిద్దరం మాత్రమే. చాలా కథలు బయటపడుతున్నాయి. నేను ఇక్కడ దీనికి స్పందిస్తే అది సముచితం కాదు అని రాజన్న అసెంబ్లీలో ఆందోళన వ్యక్తం చేశారు. హోంమంత్రికి లిఖిత పూర్వకంగా ఫిర్యాదు చేస్తానని చెబుతూ పూర్తి స్థాయి దర్యాప్తు చేయాలని డిమాండ్ చేశారు. దీని వెనుక నిర్మాతలు ఎవరు, డైరెక్టర్లు ఎవరు ఉన్నారు, ఇవన్నీ బయటకు రావాలి, ప్రజలు తెలుసుకోవాలి అని ఆయన స్పష్టం చేశారు. అయితే ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ తన ప్రతిస్పందనలో జాగ్రత్తగా మాట్లాడారు. ఎవరైనా అరెస్టు చేయబడ్డారో లేదో నాకు తెలియదు, దర్యాప్తు జరగనివ్వండి, చట్ట ప్రకారం వారికి రక్షణ కల్పించాలని నేను హోంమంత్రిని అభ్యర్థిస్తున్నానని ఆయన అంతకు ముందే పేర్కొన్నారు. అయితే కర్ణాటక హోంమంత్రి జి పరమేశ్వర ఈ ఆరోపణల గురించి తనకు తెలియదని, సంబంధిత శాఖ నుంచి సమాచారం కోరుతున్నానని చెప్పారు. నేను ఆ శాఖ నుండి కొంత సమాచారం అడుగుతాను, ఇప్పటి వరకు ఎవరూ నాకు ఏమీ చెప్పలేదు, నాకు ఈ విషయాలన్నీ తెలియదు, ఆ శాఖ మాకు తెలియజేసినప్పుడు మాత్రమే నాకు తెలుస్తుంది. చాలా ఊహాగానాలు జరుగుతుండవచ్చు, కానీ ఆ శాఖ నుండి కొంత సమాచారం ఇవ్వాలని నేను అడుగుతున్నానన్నారు. ఇక ప్రస్తుతం ఈ అంశంపై దుమారం చెలరేగింది. విచారణ చేపట్టాలని కాంగ్రెస్, బీజేపీ నేతలు పట్టుబడుతున్నారు. ఇప్పటికే honey trap పై కర్ణాటక ప్రభుత్వం విచారణ ప్రారంభించింది. ఇంతకు ముందు బుధవారం బీజేపీ ఎమ్మెల్యే ఏవి సునీల్ కుమార్, కొంతమంది రాష్ట్ర మంత్రులు, నాయకులు honey trap లో చిక్కుకున్నారని వదంతులు వ్యాపిస్తున్నాయని, ఈ వదంతులపై విచారణ జరిపించాలని ప్రభుత్వాన్ని కోరిన తర్వాత ఈ వ్యవహారం బయటపడింది. కాంగ్రెస్ లో వర్గాల మధ్య ఆధిపత్య పోరు మొదలైన నాటి నుంచి honey trap వ్యవహారాలు తెరపైకి వస్తున్నాయి. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు కూడా ఈ వ్యవహారంపై ఫిర్యాదు చేశానని రాజన్న చెప్పారు. ఏదేమైనా కానీ సామాన్య జనాన్నే కాదు, రాజకీయ నాయకుల్ని, వామ్మో కర్ణాటకలో 48 మంది ఎమ్మెల్యేలు honey trap లో చిక్కుకున్నారు అని చెప్తున్నారంటే ఏ ఏ విషయాలు బయటికి వెళ్ళాయి, ఎంత మనీ లాండరింగ్ జరిగింది, అసలు ఎందుకు honey trap ద్వారా వీళ్ళు ఏం విషయాలు బయటకేశారు అనేది తెలియాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా కూడా చాలా పెద్ద ఎత్తున దీనికి సంబంధించి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, జాతీయవాదులు, సనాతన ధర్మాన్ని నమ్మేవాళ్ళు, తెలుగువారు కోట్లలో ఉన్నారు. మన ఛానల్ సబ్స్క్రిప్షన్ కూడా అక్కడి వరకు వెళ్ళాలంటే మీ అందరూ వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయాలి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. కంటెంట్ బాగుంది, నలుగురికి తెలియాలి అనుకుంటే మీకు తెలిసిన గ్రూపులన్నింటిలో షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా మన వీడియో వైరల్ గా మారడానికి కారణమవుతుందనే విషయాన్ని గుర్తు చేస్తున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆర్థికంగా R voice కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్లో నిజాలను నిస్సంకోచంగా ముందుకు చూపిస్తూ వెన్ను తిరగకుండా పోరాడ ఒక అమ్మాయి కలకు సాకారం అందించినట్టు అవుతుంది. ఆర్థికంగా స్థిరత్వాన్ని సాధించేందుకు R voice చాలా కష్టపడుతుందండి. అది రావడం అంత ఈజీ కాదు. ఎందుకంటే నిజాయితీగా వెళ్ళే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్లీజ్ ఈ ఛానల్ని చూస్తున్న మీరే ఈ ఛానల్ని కాపాడొచ్చు మీకు తోచిన సహాయం చేయడం ద్వారా. ఆర్థికంగా సపోర్ట్ అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మాకలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం ఇప్పుడు శ్రీరామనవమి, ఉగాది వస్తుందండి. చాలా చాలా చోట్ల యాడ్స్ ఇస్తూనే ఉండుంటారు. ఒక చిన్న యాడ్ మన ఛానల్ని నిలబెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. డెఫినెట్ గా మీ వ్యాపారానికి కూడా మా ఛానల్ తోడవుతుంది. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.